ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో స్త్రీలు కురిపించే మార్గశిర రెండవ లక్ష్మీవార వ్రతము, మనం సమర్పించవలసిన నైవేద్యము, స్వయంగా అమ్మవారిచే చెప్పబడిన వ్రత కథ. ఈ కథ వింటే అపారమైన ఐశ్వర్యం మనకు ప్రాప్తిస్తుంది. మార్గశిర మాసంలో రెండవ గురువారము డిసెంబర్ పన్నెండవ తేదీన వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. December రెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రారంభమయ్యే మార్గశిర మాసాన్ని తెలుగు నెలల్లో విశిష్టమైన నెల అని చెప్తారు. ఈ నెలలో వచ్చే నాలుగు గురువారాలు శ్రీ మహాలక్ష్మి పూజకు చాలా ప్రత్యేకమైనది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ రెండు సోమవారం నుంచి మార్గశిర మాసం ప్రారంభమైనది. ఈ నెలలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే అప్పుల బాధలు తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయని పరాశర మహర్షి నారదుడికి చెప్పినట్లు పురాణాల్లో ఉంది. కార్తీక మాసం నెల రోజులు శివకేశవుల ఆరాధనలో మునిగి తేలే భక్తులు మార్గశిర మాసం మొత్తము లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. ముఖ్యంగా మార్గశిర గురువారంలో చాలా విశిష్టమైనవిగా భావిస్తారు. ఈ నెల విష్ణువునికి కూడా అత్యంత ప్రీతికరమైన మాసము. పూజలు, వ్రతాలు హిందూ సంప్రదాయంలో భాగము. ముఖ్యంగా శ్రావణ మాసం మొదలుకొని మాఘమాసం వరకు ఎన్నో పూజలు, వ్రతాలు చేసుకుంటూ ఉంటాము. ఈ క్రమంలో మార్గశిర మాసములో విశేషంగా చేసుకునే మార్గశిర లక్ష్మీవార వ్రతం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. సాధారణంగా శుక్రవారం రోజున లక్ష్మీ పూజ చేయడం మనకందరికీ తెలిసిందే. అయితే మార్గశిర మాసములో గురువారాలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ మాసములో ప్రతి గురువారము లక్ష్మీ వ్రతం చేస్తే ఆ దేవి కటాక్షం లభిస్తుంది అని జ్యోతిశాస్త్ర పండితులు చెప్తున్నారు. మార్గశిర మాసం అంటే స్వయంగా తానే అని శ్రీకృష్ణ పరమాత్ముడు విభూతి యోగములో చెప్పినట్లుగా మనకు తెలుస్తుంది. మార్గశిర మాసము మహావిష్ణువుకు చాలా ఇష్టమైనటువంటి మాసము.
మార్గశిర మాసంలో గురువారాలకు ప్రత్యేకత ఉంది. మార్గశిర గురువారాలు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వారాలుగా మన పురాణాలు చెప్తున్నాయి. విశేషించి ఏ స్త్రీ అయినా మార్గశిర లక్ష్మీ వారాలు అనగా గురువారాలు ఇంటిని శుభ్రంగా ఉంచి దీపాలను వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తుందో వారికి జీవితంలో దారిద్ర్య బాధలు, అలక్ష్మి ఉండదు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం అనగా ఆరోగ్యము, కుటుంబమునందు సౌఖ్యము, సౌభాగ్య ప్రాప్తి, సుఖము, ఆనందము, ధనము అని అర్థము. మార్గశిర గురువార పూజా విధానము. సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసి ఇంటి ముందు మహాలక్ష్మికి ఆహ్వానం పలుకుతూ ముగ్గులు వేయాలి. తర్వాత తలస్నానం చేసి దేవుడి మందిరం సిద్ధం చేసుకోవాలి. తలస్నానం చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ షాంపుతో తల షాంపుతో కానీ కుంకుడుకాయలతో కానీ తలస్నానం చేయరాదు. తలస్నానం చేసిన తర్వాత తలను దువ్వెనతో దువ్వుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ అయ్యే వరకు ఏమీ తినకూడదు. తర్వాత తులసికోట వద్ద నెయ్యితో దీపాలను వెలిగించుకోవాలి. ఆ తర్వాత దేవుని మందిరం సిద్ధం చేసుకోవాలి. ముందుగా గణపతి పూజ చేసి అనంతరము అమ్మవారిని షోడశోపచార పూజ చేయాలి. భారీగా పూజ చేసే సమయం లేనివారు భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసి శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరము, కనకధార స్తోత్రము చదువుకున్న మంచి ఫలితం ఉంటుంది. పూజ అంతా అయిపోయిన తర్వాత తప్పకుండా అమ్మవారిచే స్వయంగా చెప్పబడిన వ్రత కథను వినాలి లేదా చదువుకోవాలి. పూజా సమయంలో ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదువుకోవాలి. ముందుగా పూజ చేసేటప్పుడు గోవిందనామాలను కానీ విష్ణు సహస్రనామాన్ని కానీ చదువుకొని తర్వాత మాత్రమే అమ్మవారిని పూజించాలి. అప్పుడే అమ్మవారి యొక్క సంపూర్ణమైన కటాక్షము మన మీద ఉంటుంది. అమ్మవారికి పూజలో కలువ పూలను, తామర పూలను సమర్పిస్తే త్వరగా అమ్మవారి యొక్క అనుగ్రహము మన పైన ఉంటుంది. ఆ పూలు దొరకని పక్షంలో గులాబీలను, మందారాలను అమ్మవారికి సమర్పించవచ్చు. ఈ పూలన్నీ ముందు రోజే సిద్ధం చేసుకోవాలి. రెండవ గురువారం రోజు అమ్మవారికి నైవేద్యంగా మినప్పప్పు బియ్యంతో చేసిన అట్లు, తిమ్మనము అంటే బెల్లం పానకాన్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారికి నైవేద్యంగా మొదట పాలను పెట్టాలి. తర్వాత నూనె నూనె వాడకుండా నేతితో చేసిన పిండి వంటలను మాత్రమే నైవేద్యంగా పెట్టాలి. అనంతరము కర్పూర నీరాజనము, మంగళహారతులు ఇవ్వాలి. మార్గశిర లక్ష్మీవార వ్రత ఫలము. ఏ స్త్రీ అయితే మార్గశిర లక్ష్మీ వార వ్రతాన్ని ఆచరిస్తుందో ఆ స్త్రీ సకల సంపదలు, భోగభాగ్యాలతో ఇహలోకంలో సర్వసుఖాలు పొంది అంత్యమున మోక్షం పొందుతుందని శాస్త్రవచనము. రానున్న మార్గశిర మాసంలో మనం కూడా మార్గశిర లక్ష్మీవార వ్రతాన్ని ఆచరించి లక్ష్మీ కటాక్షాన్ని పొందుదాం. ఓం శ్రీ మహాలక్ష్మి దేవ్యే నమః అని నూట ఎనిమిది సార్లు పఠించాలి. స్వయంగా లక్ష్మీ అమ్మవారిచే చెప్పబడిన మార్గశిర గురువార వ్రత కథ. ఒకనాడు నారదుడు పరాశరుడు త్రిలోకాలు సంచరిస్తూ సేద తీరటానికి భూలోకంలో ఒక గ్రామానికి చేరుకున్నారు. ఆ సమయంలో ఆ గ్రామంలో నాలుగు వర్ణాల వాళ్ళు ఇళ్లను ఆవు పేడతో అలికి ముగ్గులు వేశారు. స్త్రీలందరూ తలంటుకొని స్నానం చేసి కొత్త బట్టలు ధరించారు. లక్ష్మీ పూజ చేయడానికి నాలుగు వర్ణాల వారు ఒక చోటకు చేరి లక్ష్మీదేవి ప్రీతి కొరకు గానం చేస్తుండగా వారి భక్తికి ఆశ్చర్యం చెందిన నారదుడు పరాశర మహర్షితో, మహర్షి, ప్రజలంతా కలిసి ఇంత ఆనందంగా చేస్తున్న ఈ పూజ ఏమిటి? నాకు ఈ పూజ గురించి తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది. ఈ పూజ గురించి వివరంగా తెలియపరచండి అని అన్నాడు. గురువారం చేసే ఈ పూజను లక్ష్మీ పూజ అంటారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మార్గశిర మాసము ఈ పూజ చేయడానికి శ్రేష్టమైంది. లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైంది అని పరాశర మహర్షి నారద మహర్షికి తెలిపారు. నారదుడు, మహనీయ, ఈ పూజను ఇంతకు ముందు ఎవరైనా చేశారా? చేస్తే ఎవరు చేశారు? వారికి ఏ ఫలం కలిగిందో తెలియజేయండి అని అడగ్గా పరాశరుడు కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఒకనాడు ఒక లక్ష్మీవారము విష్ణుపాదాలను సేవిస్తూ మహాలక్ష్మీదేవి స్వామితో, స్వామి, ఈరోజు మార్గశిర లక్ష్మీవారము. ప్రజలు నా వ్రతం చేసే రోజు. మీరు అనుమతిస్తే నేను భూలోకానికి వెళ్ళి నా వ్రతం చేసిన వారిని అనుగ్రహిస్తాను అని పలికింది. విష్ణుమూర్తి సరే అనగా అనగా సర్వాలంకార భూషితి అయి మహాలక్ష్మీదేవి భూలోకానికి పయనమైంది. ఒక ముసలి బ్రాహ్మణ మూర్తి రూపంలో విష్ణుమూర్తి ఒక ఇంట్లోకి ప్రవేశించాడు. ఆ గ్రామంలో సంచరిస్తున్న మహాలక్ష్మీదేవి ఆ ఇంటి ముందుకు వచ్చి, అవ్వ, ఈరోజు మార్గశిర లక్ష్మీవారము, లక్ష్మీ పూజ, ఇల్లు గోమయంతో అలికి ముగ్గు పెట్టలేదేమిటి అన్నది. అప్పుడు ఆ ముసలి స్త్రీ, అమ్మ, ఆ వ్రతం ఏమిటి, ఎలా చేయాలి, నువ్వు చెబితే నేను కూడా చేస్తాను అనగా మహాలక్ష్మి మందహాసంతో ఇలా పలికింది. మార్గశిర గురువారము ఉదయమే నిద్రలేచి ఇల్లు గోమయముతో అలికి ముగ్గులు పెట్టి లక్ష్మీదేవి పాదముద్రలను ముగ్గుతో వేయాలి. కొత్త కొలత పాత్రను తెచ్చి కడిగి ఎండబెట్టాలి. దాన్ని విధిగా వివిధ రకాలైన ముగ్గులతో బొమ్మలతో అందంగా అలంకరించాలి. శుచిగా స్నానం చేసి ఒక పీటను తీసుకొని దాన్ని కడిగి దాని మీద కొత్త ధాన్యం పోయాలి. దాని మీద కొలత పాత్రను ఉంచి పసుపు నీటిలో కడిగిన పోక చెక్క వక్కను ఉంచాలి. తెల్ల ధాన్యాన్ని ఈ కొలమానంలో కొలవాలి. మనసులో కోరికను చెప్పుకొని కొద్దిగా తెల్ల ధానాన్ని ధాన్యాన్ని కొలత పాత్ర మీద పోయాలి. ఎరుపు రంగు వస్త్రాన్ని దాని మీద ఉంచి ఎర్రని పొరతో పూజించి శ్రీ మహాలక్ష్మిని తలుచుకొని దీపారాధన చేయాలి. మొదట పాలు నైవేద్యంగా పెట్టాలి. తర్వాత నూనె వాడకుండా నేతితో చేసిన పిండి వంటలను మాత్రమే నైవేద్యంగా పెట్టాలి. ఇది ఒక విధానము అని అమ్మవారు చెప్పింది. రెండో విధానము చాలా సులభమైంది. మార్గశిర శుద్ధ దశమి తిథి గురువారం వచ్చిన రోజున నిష్ఠతో ఈ వ్రతాన్ని చేస్తే తప్పక సిరి వస్తుంది. ఈ వ్రతం చేసి నైవేద్యం పంచిపెడితే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మనసు నిర్మలంగా ఉంచుకొని పది మందిని పిలిచి ఈ వ్రతం చేయాలి. పసుపు కుంకుమలు పంచిపెడితే ఆ ఇంట లక్ష్మీదేవి నిలుస్తుంది అని అమ్మవారు ఆ అవ్వకు చెప్తుంది. ఈ వ్రతం మాత్రమే కాదు, మరికొన్ని ఆచరించాలి. అవ్వ గురువారం ఉదయమే లేచి పొయ్యిలో బూడిద తీయకపోయినా, ఇల్లు వాకిలి తుడవకపోయినా ఆ ఇంట లక్ష్మి నిలవదు. ఏ స్త్రీ గురువారము శుచిగా మడి వస్త్రం ధరించి వంట చేసి పూజ చేస్తుందో ఆ ఇంట లక్ష్మి స్థిరంగా ఉంటుంది. ఏ స్త్రీ గురువారం నాడు పిల్లలను తిడుతుందో, కొడుతుందో, ఇల్లు వాకిలి చెమ్మదో, అంట్లు కడగదో ఆ ఇంట ఒక క్షణం కూడా లక్ష్మి ఉండదు. ఏ స్త్రీ సాయంకాలం వేళ గడపకు రెండు వైపులా దీపాలు ఉంచదో ఆ ఇంట లక్ష్మీదేవి నిలవదు. అంతేకాదు, ఆ ఇంట ధనానికి సంతానానికి.
సంతానానికి హాని కలుగుతుంది. అదేవిధంగా గురువారం ఉడకని పదార్థాలు, నిషిద్ధ పదార్థాలు తినే ఇంట, అశుభ్ర ప్రదేశాల్లో తిరగటము, అత్తమామలను దూషించడము, సేవించకపోవడం చేసే స్త్రీ ఇంట లక్ష్మీపాదం కూడా పెట్టదు. భోజనమునకు ముందు తర్వాత కాళ్ళు చేతులు ముఖం కడగని వారి ఇంట లక్ష్మీదేవి కనిపించదు. ఇతరులతో మాట్లాడుతూ ప్రతి మాటకు ఏ స్త్రీ అకారణంగా అసందర్భంగా గట్టిగా నవ్వుతుందో అక్కడ లక్ష్మి ఉండదు. ఏ స్త్రీ అందరి చేత అభిమానింపబడుతుందో గౌరవింపబడుతుందో అక్కడ లక్ష్మి ఉంటుంది. ఏ స్త్రీ గురువారము దాన ధర్మాలు పూజలు చేయదో, భర్తతో గొడవ పడుతుందో ఆ స్త్రీ ఇంట లక్ష్మీదేవి నిలవదు. గురువారము, అమావాస్య, సంక్రాంతి తిథుల్లో నిషిద్ధ పదార్థాలను తినే స్త్రీ యమపురికి పోతుంది. ఈ మూడు తిథుల్లో నిషిద్ధ పదార్థాలను తినకుండా ఉంటుందో లేదా నక్త ఉంటుందో, లక్ష్మీదేవతను పూజిస్తుందో ఆ స్త్రీ ఇల్లు ధనధాన్యాలతో పుత్ర పౌత్రాదులతో వర్ధిల్లుతుంది. భుజించే సమయంలో పడమట దక్షిణ దిక్కుల్ని కూర్చొని ముఖం పెట్టి భోజనం చేయకూడదు. అలాగే నిత్య దీపారాధన చేయకుండా ఇంట్లో భోజనం చేయడం తగదు. చీకటి పడిన తర్వాత తలకు నూనె రాయకూడదు. కట్టి విప్పిన బట్టలు, మురికిగా ఉన్న బట్టలను ఎక్కడ పడితే అక్కడ పడవేయడమే పెద్ద దరిద్రము. భర్త అనుమతి తీసుకోకుండా అందరి ఇంటికి తిరిగే స్త్రీ ఇంట, భర్త మాట వినని స్త్రీ ఇంట, దైవం ఎందు బ్రాహ్మణుల ఎందు భక్తి విశ్వాసాలు లేనటువంటి పూజలు చేయనటువంటి స్త్రీలు ఉన్న ఇంటికి లక్ష్మీదేవి రాదు. నిత్య దరిద్రము ఆ ఇంట తాండవిస్తుంది అని లక్ష్మీదేవి ఆ ముసలి బ్రాహ్మణ స్త్రీకి వివరించింది. ఆ గ్రామంలో ప్రతి ఇంటిని చూసి రావడానికి బయలుదేరింది. ఆ సమయానికి గ్రామంలో ఉన్న స్త్రీలంతా నిద్రలోనే ఉండటం చూసి లక్ష్మీదేవి ఆశ్చర్యపోయింది. ఆ ఊరి చివరకు వెళ్ళింది. అక్కడ ఓ పేద స్త్రీ ప్రతిరోజు ఇల్లును గోమయంతో అలికి ముగ్గులు పెట్టేది. బియ్యపిండితో ముగ్గు వేసి లక్ష్మీదేవి పాదముద్రలను వేసి లక్ష్మీదేవి విగ్రహం వద్ద నిత్యము దీపం పెట్టి ధూపం వేసి నైవేద్యాలను పెట్టి పద్మాసనంలో కూర్చొని నిత్యము లక్ష్మీనే ఆరాధించేది. ఆ పేద స్త్రీ భక్తికి మెచ్చిన మహాలక్ష్మి ఆమె ఇంట పాదాలు మోపింది. ఓ భక్తులారా, నీ భక్తికి మెచ్చాను, వరం కోరిక ప్రసాదిస్తాను అని పలికింది. సాక్షాత్ లక్ష్మీదేవిని చూడటంతో ఆ స్త్రీకి నోట మాట రాక ఏ కోరిక కోరలేదు. అప్పుడు లక్ష్మీదేవి, నీవు కోరకుండానే నేను వరాలు ఇస్తున్నాను. నీవు మరణించే వరకు సకల సంపదలు అనుభవిస్తావు. మరణం తర్వాత వైకుంఠానికి చేరతావు అని వరాలు ఇచ్చింది.
నా వ్రతం విడవకుండా చేయి, విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది అని పలికింది. మహాలక్ష్మి చెప్పిన విధంగానే ఆ స్త్రీ లక్ష్మీదేవి నిత్యం పూజించి సకల సంపదలు, భోగభాగ్యాలు, ఐదుగురు కుమారులతో ఆనందంగా గడిపింది అంటూ మహర్షి పరాశరుడు నారద మునుల వారితో ఈ కథ చెప్పాడు. శ్రీ మహాలక్ష్మి అమ్మవారితో స్వయంగా చెప్పబడిన ఈ వ్రతము చాలా విశిష్టమైనది. ఈ కథను నిత్యము చదవడం వల్ల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.